గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం పెద్దనందిపాడు లయన్స్ మాంటిసోరీ సిబిఎస్ఈ పాఠశాలలో సోమవారం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రోబోటిక్ ప్రదర్శన కార్యక్రమాన్ని ప్రారంభించారు. పాఠశాల యాజమాన్యంకు ఆయనకు ఘనంగా స్వాగతం పలికారు. విద్యార్థులు సాంకేతిక పరిజ్ఞానం అందిపుచ్చుకోవాలని సూచించారు. ఎమ్మెల్సీ లక్ష్మణరావు, పాఠశాల యాజమాన్యం, పాఠశాల హెచ్ఎం కిరణ్, పాఠశాల సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
యాభై కంప్యూటర్స్ కావాలని
సో ఇది ల్యాబ్.
మీరండి మీకు తెలుసు రత్నం గారు, మీరు మీరు చేసే కార్య.
ఇంటెలిజెన్స్ ప్రారంభోత్సవ సందర్భంగా విచ్చేసిన మన ప్రియతమ ఎమ్మెల్యే బోర్ల రామాంజనేయులు గారికి పాఠశాల మేనేజ్మెంట్, టీచర్స్ మరియు విద్యార్థులు ఘన స్వాగతం పలికారు. మన ఎమ్మెల్యే గారి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఆయన జీవితం మన విద్యార్థులందరకు స్ఫూర్తిదాయకం, ఆచరణీయం కూడా. మన ప్రియతమ ఎమ్మెల్యే బోర్ల రామాంజనేయులు గారు బలహీన వర్గాల్లో నిరుపేద కుటుంబంలో జన్మించి స్వయం కృషితో, పట్టుదలతో, ఆత్మవిశ్వాసంతో భారతదేశంలోనే అత్యుత్తమ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ అయిన ఐఏఎస్ సాధించారు. గుంటూరు జిల్లా కలెక్టరుగా ప్రజలకు ఎనలేని సేవలందించి వారి మెప్పు పొందారు. పంచాయతీరాజ్ కమిషనర్గా పంచాయతీలను ఆర్థికంగా బలోపేతం చేసి అప్పటి సీఎం చంద్రబాబు నాయుడు గారి ప్రశంసలు అందుకున్నారు. రామాంజనేయులు గారు రిటైర్ అయిన తర్వాత ఆయన ప్రతిభను గుర్తించిన చంద్రబాబు నాయుడు గారు ప్రత్తిపాడు అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ టికెట్ కేటాయించి ప్రోత్సహించారు.
పనిచేయడం అనేటువంటిది గొప్ప విషయం. I think అందరి గురించి నేను చెప్పాను. ఇక ఈ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు పేరు పేరున వారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నా. ఎందుకంటే ఈ స్కూల్ యొక్క ప్రామినెన్స్ కానీ, ఈ స్కూల్ యొక్క గుడ్ will కానీ ఇక్కడ కాదు, బయట చెప్పుకోవడం అనేటువంటిది గొప్ప విషయం. ఇక్కడ నుంచి చదువుకొని వెళ్ళినటువంటి పిల్లలు అబ్రాడ్కి వెళ్ళి వాళ్ళు తిరిగి ఈ స్కూల్ అభివృద్ధికి నిధులు ఇవ్వడం అనేటువంటిది కూడా చాలా అదృష్టం. అయితే ఈరోజు సిబిఎస్ సిలబస్ ఉన్నటువంటి ఈ స్కూల్లో మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేటువంటిది పాఠ్యాంశాల్లో ఒక భాగంగా మ్యాండేటరీ చేసిన తర్వాత, when it is being mandated in C B S syllabus, so అది ఈ స్కూల్లో రావడం, ఆ స్కూల్లో ఫస్ట్ ఇంటెలిజెన్స్ ఆర్టిఫి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించడం నా అదృష్టంగా భావిస్తాను. ఈరోజు మీరు అందరూ కూడా గమనించాలి, పిల్లలు నన్నే చూడండి.